ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునాదుల్లో వైసీపీ నిలువునా మునిగిపోతుంది. స్టేట్ క్యాపిటల్ విషయంలో ఎటూ తేల్చుకోలేక అడ్డంగా ఇరుక్కుపోయింది. అమరావతికి సై అనలేక నై అనలేక విలవిల్లాడిపోతుంది. వైసీపీ ప్రస్తుత దుస్థితికి కారణాలపై మాట్లాడాలంటే ఒకసారి 10 ఏళ్లు వెనక్కి వెళ్ళాలి. ఒక రాష్ట్రానికి కొత్త రాజధాని నిర్మించే అవకాశం ఎప్పుడో కానీ రాదు. 2014లో నవ్యాంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న టీడీపీ అధినేత చంద్రబాబుకి అలాంటి అవకాశమే దక్కింది. ఆయన రాష్ట్రం నడిబొడ్డున ఉన్న అమరావతి ప్రాంతాన్ని ఏపీ రాజధానిగా నిర్ణయించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా భూ సమీకరణ ద్వారా 30,000 ఎకరాలకు పైగా భూమిని రైతుల నుంచి తీసుకున్నారు. సైబరాబాద్ నగరం సృష్టికర్తగా, హైదరాబాద్ అభివృద్ధికి ఆద్యుడిగా అప్పటికే పేరు సంపాదించుకున్నారు చంద్రబాబు. అందుకే ఆయన అడిగిన వెంటనే భూములు ఇవ్వడానికి రైతులు అంగీకరించారు. చంద్రబాబు సారథ్యంలో అమరావతి అంతర్జాతీయ స్థాయి నగరంగా అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర ప్రజలంతా విశ్వసించారు. అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కూడా అమరావతిలో రాజధానికి ఓకే చెప్పింది. అయితే వైసీపీ అంగీకారం కాదనలేక తలాడించడమేనని ఆ పార్టీ అధికారంలోకి వచ్చాక గాని జనాలకు అర్థం కాలేదు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక అమరావతి రాజధానిపై విషం కక్కడం ప్రారంభించారు. అమరావతిని శ్మశానంతో పోల్చారు. ఒక కులానికి ప్రయోజనం కలిగించడానికే ఇక్కడ రాజధానిని ఏర్పాటు చేస్తున్నారని ఆరోపించారు. ఈ ప్రాంతం వరదల్లో కొట్టుకుపోతుందని, భవనాలు కడితే కూలిపోతాయని, భూకంపాలతో కుంగిపోతుందని ఇలా అనేక రకాలుగా దుష్ప్రచారం చేశారు. అంతటితో ఆగకుండా 3 రాజధానుల పేరుతో 3 ముక్కలాట ఆడారు. విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా, కర్నూలును న్యాయ రాజధానిగా చేసి అమరావతిలో శాసనసభ మాత్రమే ఉండే విధంగా శాసన రాజధానికే పరిమితం చేయాలని చూశారు. రాష్ట్రం కోసం, రాజధాని కోసం భూములిచ్చిన రైతులను 5 ఏళ్ల పాటు ముప్ప తిప్పలు పెట్టారు. రైతుల ఉద్యమాన్ని ఉక్కుపాదంతో అణిచివేశారు. పోనీ 3 రాజధానుల పేరుతో రైతులను రాచి రంపాన పెట్టిన జగన్ ప్రభుత్వం ఒక్క రాజధాని అయినా కట్టిందా అంటే అదీ లేదు. 5 ఏళ్ల పాటు ఏపీని రాజధాని లేని రాష్ట్రంగా మార్చిన ఘనత జగన్ ఖాతాలో వేసుకున్నారు. కాలం గిర్రున తిరిగింది. 2024 వైసీపీ ఘోర పరాజయం పాలైంది. బంపర్ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అమరావతిని మరింత బలంగా నిర్మించే పనిలో పడింది. రాజధాని ప్రాంతం చుట్టూ ఉన్న ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో వైసీపీకి ఒక్కటంటే ఒక్క ఎమ్మెల్యే సీటు గాని ఎంపీ స్థానం గాని దక్కలేదు. రాజధాని విషయంలో ఫ్యాన్ పార్టీ గాలి మాటలను ప్రజలు తిరస్కరించారు. జగన్ 3 ముక్కల ఆటలను విసిరుకొట్టి యునానిమస్ గా అమరావతికే ఓటేశారు. ఎన్నికల ఫలితాలతో దిమ్మ తిరిగి బొమ్మ కనిపించేసరికి వైసీపీ పెద్దలు మరోసారి నాలుక మడతేసి అమరావతిలో రాజధానికి అభ్యంతరం లేదన్నారు. విజయవాడ వేదికగా నిర్వహించిన మీడియా సమావేశంలో ఆ పార్టీ ముఖ్య నేత సజ్జల రామకృష్ణారెడ్డి రాజధానికి అమరావతి తమకు ఆమోదయోగ్యమేనని స్పష్టం చేశారు.
అంతలోనే ఏమైందో ఏమో గానీ అమరావతి అభివృద్ధి కోసం రెండో విడత భూ సమీకరణపై ప్రభుత్వం నుంచి ప్రకటన రాగానే వైసీపీ మరోసారి రివర్స్ గేరేసింది. ఆ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు అమరావతిపై తీవ్రమైన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మన కర్మ కాకపోతే సింగపూర్, లండన్, ఢిల్లీ లాంటి అంతర్జాతీయ స్థాయి రాజధాని మనకెందుకు, ఏం చేసుకోవడానికి నెత్తికేసి కొట్టుకోమంటావా అంటూ అంబటి చేసిన కామెంట్స్ ఒక రేంజ్లో వైరల్ అయ్యాయి. అంబటి కామెంట్స్కి పబ్లిక్ నుంచి వచ్చిన రియాక్షన్ వైసీపీకి భారీ షాక్ ఇచ్చిందనే చెప్పుకోవాలి. ఇలాంటి నాయకులు మనకు అవసరమా, రాష్ట్రానికి వైసీపీ లాంటి పార్టీ అవసరమా అంటూ పబ్లిక్ కౌంటర్లు వేసి అంబటితో పాటు ఆయన పార్టీని ఆన్లైన్లో ఎన్కౌంటర్ చేశారు. అంబటి వ్యాఖ్యలతో ఒక్క విషయం మీద మాత్రం స్పష్టత వచ్చింది. అదేంటంటే అమరావతిలో రాజధాని నిర్మాణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, దాని అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం ఇష్టం లేదు అని. కూటమి ప్రభుత్వం చెప్పినట్లు అమరావతి అంతర్జాతీయ స్థాయి నగరంలా డెవలప్ అయితే ఆ క్రెడిట్ సీఎం చంద్రబాబుకే దక్కుతుంది. క్యాపిటల్ సిటీ డెవలప్మెంట్తో రాజధాని ప్రాంతంలో భూముల విలువ పెరిగితే అక్కడి రైతులకే లాభం. రైతులు, ప్రజలు సంతోషంగా ఉంటే అధికార పార్టీకి ప్లస్, విపక్ష పార్టీకి మైనస్. సరిగ్గా ఈ విషయాన్నే జగన్ అండ్ కో జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబుకి మంచి పేరు వస్తుందనే ఆలోచనే తట్టుకోలేకపోతున్నారా అనిపిస్తుంది. వైసీపీకి లాభం కలిగించడానికి జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ మైలేజీ పెంచడానికి అమరావతి రాజధానిని చంపేస్తామంటే ప్రజలు ఊరుకుంటారా? అంతర్జాతీయ స్థాయి రాజధాని నిర్మించడం మన కర్మ అంటే పబ్లిక్ ఆమోదం లభిస్తుందా అని అడిగితే నో అని ప్రజలు ఇప్పటికే స్పష్టమైన తీర్పిచ్చేశారు. రాజధాని నిర్మాణాన్ని పునాదుల దగ్గరే ఆపేసిన వైసీపీని ప్రజలు ఆ పునాదుల గోతుల్లో తోసేశారు. ఇప్పటి వరకు జరిగిన పరిణామాలను జాగ్రత్తగా పరిశీలిస్తే వైసీపీ పెద్దలు వాళ్ళ గొయ్యి వాళ్లే తవ్వుకున్నారా అనిపించేలా ఉన్నాయి. అయితే ఆ గొయ్యిపై మట్టిపోసి కప్పెట్టేసింది మాత్రం మాజీ మంత్రి అంబటి రాంబాబే అని చెప్పుకోవాలి. మన కర్మ కాకపోతే అంతర్జాతీయ స్థాయి రాజధాని మనకెందుకు అనే కామెంట్స్ చేయడం ద్వారా Ambati Rambabu గుంటూరు, కృష్ణా జిల్లాలో వైసీపీని శాశ్వతంగా సమాధి చేసే పరిస్థితికి తీసుకొచ్చారనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.